విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సెప్టెంబర్ ఐదో తారీఖున ఎస్పీడీసీఎల్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం పిలిపించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అన్ని విభాగాల్లో విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఆందోళన కార్యక్రమానికి రావాలని C I T U United Electrical Employees Contract Workers Union పిలిపిస్తున్నది. ప్రధానంగా ఇవాళ సుదీర్ఘంగా అనేక సంవత్సరాల నుంచి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించాలని C I T U United Electrical Electricity Contract Employees Union ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఐదున సీఎండి ఆఫీస్ కార్యాలయం మీద జరిగే ఆందోళన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలా. నైట్ వాచ్మెన్లకు ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది. సబ్స్టేషన్ల దగ్గర వారు ఒక్కరే పనిచేస్తున్నారు, వారికి ఉద్యోగ భద్రత లేదు. అట్లాగే కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలా. ఈరోజు ప్రమాదకరమైన పనుల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా సుప్రీంకోర్టు కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉండకూడదని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా రెగ్యులర్ చేయాలన్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసిన ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చట్టమే చెప్తుంది. టూ బార్ నైంటీ ఫోర్ చట్టాన్ని సవరించి కాంట్రాక్ట్లో పనిచేసే ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేయాలని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఇక్కడ ఎస్సీ కార్యాలయంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఎస్సీ గారికి ఉన్నా కూడా ఆయన ఇంతవరకు కూడా స్పందించడం లేదు. ఈ సమస్యలపైన కూడా మేము అందరం కూడా వెళ్తున్నాం. పెయిడ్ హాలిడేస్ సంబంధించి అయితేనేమి, అట్లాగే కొత్తగా చేరిన వారికి, పాత వారిలో ఉన్న వారికి వేతనం సంబంధించి కానీ, స్కిల్డ్ అన్స్కిల్డ్ కాడ వేతనాలు సంబంధించి కానీ, ఐటీఐ చదివిన వారికి సంబంధించి కానీ, అట్లాగే మీటర్ రీడర్లు, బిల్ రీడర్ల సమస్యలు, ఎస్పీఎంలో పనిచేస్తున్న స్టోర్ కార్మికులు, వీళ్ళన్ని సమస్యలపైన కూడా పరిష్కరించాలని గత అనేక మార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాం, పాత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాం, నూతన ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయాం. ఇప్పుడు కూడా సిఎండి దగ్గరికి సమస్యలన్నీ కూడా తీసుకువెళ్ళి రాయబారం నడపడం కోసం ఆందోళన చేస్తున్నాం. సానుకూలంగా స్పందించి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.